హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు సంకటహర చతుర్థి, పరమ పవిత్రమైన రోజు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున వేప ఆకులతో ఇలా చేస్తే చాలు, అరవై నిమిషాల్లో డబ్బు వచ్చి పడుతుంది. మీరు కలకాలం ధనవంతులుగా ఉంటారు. మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అష్టదరిద్రాల నుండి బయటపడి అద్భుతమైన రిజల్ట్నైతే పొందగలుగుతారు. కాబట్టి సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఇలా చేయండి. ఇలా చేసిన మరుక్షణమే మీరు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. రాజయోగం పడుతుంది. ఎంత పెద్ద సమస్య ఉన్నా వందకు వంద శాతం వెళ్ళిపోతుంది. ఈ పరిహారం చేసుకోవటం వలన మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ కోరికలు నెరవేరుతాయి. ధనం బాగా కలిసి వస్తుంది. ఈ పరిహారం వలన అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. వేప ఆకులు దేవతలందరికీ కూడా ఇష్టమైన ఆకులు. వేప ఆకులలో ముగురమ్మలు ఉంటారు కనుక వేప ఆకులతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఒక పరిహారం చేసుకుంటే మీ కష్టాలన్నీ కూడా పోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి అని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ ఈ సంకటహర చతుర్థి రోజు వేప ఆకులతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి తిథి లేదా చతుర్థి పూజలు రెండు రకాలుగా ఆచరిస్తూ ఉంటారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్దశి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి అని లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున అనుసరిస్తారు. సంకటములను తొలగించే సంకటహర చతుర్థి వ్రతమును మాత్రం ఆలంబనగా ఆచరిస్తూ ఉంటారు. పౌర్ణమిని తర్వాత వచ్చే చవితిని సంకటహర చతుర్థి అని పిలుస్తుంటారు. ఆ రోజు గనక వినాయకుణ్ణి పూజిస్తే ఎలాంటి గ్రహ దోషాలైనా తీరిపోతాయి. పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవటం లాంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. సంకష్టహర చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు. అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు ఈ వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉండడం కానీ వ్రతం చేయడం కానీ కుదరకపోయినా పర్వాలేదు. ఆ రోజు ఓ నాలుగు సార్లు సంకటనాశన గణేశ Stotram చదివి దగ్గరలో ఉన్న వినాయకుడిని గుడికి వెళ్ళినా కూడా స్వామి పరవశుడవుతాడు. చతుర్థి రోజు సంకటహర చతుర్థి రోజు ఎవరు కూడా దొండకాయను తినకూడదు. ఈరోజు ఎవరు కూడా దొండకాయ కూరను వండవద్దు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను తినకూడదు. కాదని ఈరోజు దొండకాయను తింటే మాత్రం బుద్ధి మందగిస్తుంది, వినాయకుడి అనుగ్రహం తగ్గిపోతుంది. ఈరోజు దొండకాయతో పాటు నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఏమీ తినకూడదు. అంటే చికెన్, మటన్, గుడ్లు, చేపలు ఇలాంటివి కూడా ఏమీ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కానీ దొండకాయను కానీ ఈరోజు తిన్నారంటే జీవితాంతము కష్టాలను అనుభవిస్తారు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. కాబట్టి సంకటహర చతుర్థి రోజు ఎవరు ఈ పదార్థాలు తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈరోజు ఆకుకూరలను తింటే చాలా మంచిది. అంటే తోటకూర, పాలకూర లాంటివి తింటే చాలా మంచిది. కానీ ఆకుకూరలలో పుల్లగా ఉండేవి తినకూడదు. అంటే గోంగూర, చుక్కకూర లాంటివి తినకూడదు. పుల్లగా లేని ఆకుకూరలు ఏమైనా సరే ఈ సంకటహర చతుర్థి రోజు కూర వండుకొని తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కూర అనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈరోజు ఆకుకూరలు తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఆడవారు గుర్తుంచుకొని ఈరోజు ఇంట్లో ఆకుకూరలతో చేసిన పదార్థాలు వండండి. ఈరోజు ఆకుకూరలతో చేసిన పదార్థాలు తినండి. అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలల్లో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది, విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా సంకటహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలు పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. పార్వతీపుత్రుడైన గణపతికి ముందుగా గజాననుడు అనే పేరు పెట్టారు. తర్వాత గణేశుడు, ఆ తర్వాత విఘ్నాధిపత్యం స్వీకరించి భక్తుల మెప్పు పొందాడు. నైవేద్యంగా పెట్టిన కుడుములు, ఉండ్రాళ్ళు ఆరగించేవాడు. వినాయకుడి మహిమలు ముల్లోకాలకు విస్తరించి సర్వజనులతో కీర్తించబడ్డాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటివాడే వినాయకుణ్ణి పూజించేవాడు. అంటే వినాయకుడి శక్తి ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. మనసులో తలిచిన కార్యాలను వినాయకుడు నెరవేరుస్తాడని దేవతలు నమ్మేవారు.
ఈ గొప్పతనం వల్లనే గణపతిని సిద్ధి వినాయకుడు అని పిలిచారు. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఈ చెట్టును తాకితే సర్వ పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి అది ఏ చెట్టు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంకటహర చతుర్థి రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లును శుభ్రం చేసి శుచిగా స్నానం చేయాలి. అలా స్నానం చేసేటప్పుడు రెండు నేరేడు ఆకులను ఆ స్నానం చేసే నీటిలో వేసుకుని చేయాలి. ఇలా చేస్తే మీ ఒంటికి నూతన శక్తి వస్తుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఇలా స్నానం చేశాక మంచి దుస్తులను ధరించి పూజ గదిని అలంకరించుకోవాలి. మీ పూజా గదిలో వినాయకుడి పటం ఉంటే ఆ పటానికి చక్కగా పూలతో అలంకరించి పూజ చేసుకోవాలి. ఈ సంకటహర చతుర్థి రోజు వినాయకుడికి అరటి పండ్లను నైవేద్యంగా పెడితే వినాయకుడి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ఇలా నైవేద్యం పెట్టి దీపం వెలిగించి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. సంకటహర చతుర్థి రోజు పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో జరిగే గొడవలు కూడా తగ్గుతాయి. ఇలా భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించాక మీకు దగ్గరలో నేరేడు చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టును జస్ట్ తాకి మీకున్న సమస్యలను చెప్పుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో నేరేడు చెట్టు లేకపోతే మందార చెట్టును కానీ జిల్లేడు చెట్టును కానీ తాకవచ్చు. ఈ మూడు చెట్లలో ఏ చెట్టును తాకినా మీకు వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఆ చెట్టుకు నీరు పోసి మీకున్న సమస్యల గురించి చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక కొంచెంసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఒకవేళ కూర్చోవడానికి ప్లేస్ లేకపోతే అక్కడే మూడు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు నేరేడు, మందారము, జిల్లేడు వీటిలో ఏ చెట్టును తాకినా మీకు అదృష్టం పడుతుంది. ఈ పరిహారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల్లోపు మాత్రమే చేయాలి. చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. ఎందుకంటే పగటి సమయంలో సూర్యకిరణాలు చెట్టుపై పడతాయి. దానివల్ల చెట్టుకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ చెట్టు దగ్గరే మీరే కూర్చుంటే మీ ఒంట్లోకి కూడా పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దానివల్ల మంచి ఆరోగ్యము, తెలివితేటలను పొందగలుగుతారు. మరి సంకటహర చతుర్థి రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చెట్టును తాకి వినాయకుని అనుగ్రహం పొంది తరతరాలకు తరగని ఐశ్వర్యాన్ని సొంతం చేసుకుని ఆనందంగా జీవించండి. ఇక వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఒక పరిహారం చేస్తే చాలు, అరవై నిమిషాల్లో మీ జీవితం మారిపోతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అసలేం చేయాలి అంటే ఏమీ లేదు. సంకటహర చతుర్థి రోజున ఉదయాన్నే రెండు రెమ్మల వేపాకులను కోసి తెచ్చుకోండి. వేప ఆకులకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తులు ఉన్నాయి కనుక వేప ఆకులను తెచ్చుకోండి. తరువాత ఆ వేప ఆకులను ఒక రాగి ప్లేట్లో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ వేయండి.
స్టీల్ ప్లేట్లో మాత్రం వేయవద్దు. ఇలా ప్లేట్లో వేసిన తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి పూజా గదిలో గణపతి ఫోటో ముందు పెట్టండి. ఫోటో ముందు పెట్టే ముందు కొన్ని పసుపు నీళ్లను వేప ఆకుల మీద చల్లి ఆ తర్వాత ప్లేట్ను గణపతి ఫోటో ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత చక్కగా ఒక ప్రమిదను తీసుకొని దానిని వేప ఆకుల మీద పెట్టండి. ఆ ప్రమిదలో కొబ్బరి నూనెను పోయండి. ఆ తర్వాత మూడు లేదా ఐదు వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపానికి పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించండి. ఇలా ఎవరైతే ఈరోజు వినాయకుడి ఫోటో ముందు వేప ఆకుల మీద దీపాలను పెడతారో వారి ఇంట్లో అరవై నిమిషాల్లో అద్భుతం జరుగుతుంది. ప్రతి సంకటహర చతుర్థి రోజు ఇలా వేపాకుల మీద దీపం పెడితే నెమ్మదిగా ధన సమస్యలు పోతాయి, డబ్బు వస్తుంది. మీరు కలకాలం ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున రెండు వేప కొమ్మలను తెచ్చుకొని కొమ్మలను మెయిన్ డోర్కి రెండు వైపులా కట్టండి. ఇలా కట్టడం వలన దుష్టపీడలు, నెగటివ్ ఎనర్జీ ప్రభావము మీ ఇంటి మీద పడదు. అదృష్టం బాగా కలిసి వస్తుంది. సంకటహర చతుర్థి రోజు వేపాకుల మీద దీపం వెలిగించారు. ఆకులను మర్నాడు ఉదయం ఆకులను తొలగించి వేప చెట్టు మొదట్లో పడేయాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజు వేపాకులతో ఈ రెండు పనులు చేస్తే ఖచ్చితమైన శుభ ఫలితాలైతే కలుగుతాయి. కనుక మీరు కూడా సంకటహర చతుర్థి రోజున వేప ఆకులతో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.